హలో అండి, ఈజీగా చేసేసుకోగలిగే కుక్కర్లో గుత్తి వంకాయ. నార్మల్గా చేసుకునే వంకాయ కంటే ఈ వంకాయ చాలా కమ్మగా ఉంటుందండి. ఆఫీసులకి పట్టుకెళ్ళే వాళ్ళకి మార్నింగ్ మార్నింగే ఎక్కువ టైం అవసరం లేకుండా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ మీద టూ స్పూన్స్ పల్లీలు, వన్ స్పూన్ ధనియాలు, నాలుగు ఎలాచీ, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీడిపప్పు, టూ స్పూన్స్ నువ్వులను వేసి అవి బాగా రోస్ట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఎండు కొబ్బరిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో రెండు టూ స్పూన్స్ కారం, తగినంత సాల్ట్ని వేసుకుని ముందు పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క, పొట్టు తీసిన వెల్లుల్లి, రెండు పెద్ద ఉల్లిపాయల ముక్కలను వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని క్లీన్ చేసుకుని గుత్తి వంకాయలాగా నాలుగు బద్దల్లా కట్ చేసుకుని ఉప్పు వాటర్లోకి వేసుకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వంకాయల్లోకి స్టఫ్ చేసుకుని అన్ని వంకాయలు కూడా పెట్టుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన మసాలా పేస్ట్ను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి వేయించినాక మసాలా స్టఫ్ చేసుకున్న వంకాయలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మిగిలిన మసాలా పేస్ట్ను కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అవి కొద్దిగా మగ్గి ఆయిల్ పైకి చేరిన తర్వాత టూ స్పూన్స్ నిమ్మకాయ రసం, కొద్దిగా వాటర్ను పోసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవడం అంతేనండి. వంకాయ అయితే చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. కర్రీ కూడా మాడకుండా వచ్చింది. Thanks for watching. Please subscribe my channel.